ఈ మధ్య లలితా సహస్రనామం చదవని వాళ్ళు ఎవరు లేరు. మళ్ళీ అందులోనే ఆ మంత్రాల్లోనే బాలా త్రిపుర సుందరి ఇలా వస్తూ ఉంటాయి. తర్వాత దుర్గా, కాళి, ఇంతమంది లక్ష్మీదేవులు అమ్మవార్లు ఉన్నారు. ఇప్పుడు ఎస్పెషల్లీ మనకి ఇప్పుడు దుర్గకి చేస్తారు. ఎప్పుడు? ఇప్పుడు ఆశ్వీజ మాసంలో దసరాకి. అసలు ఎవరు ఈ అమ్మవారు? ఎవరు? ఈ త్రిపుర అంటే ఏంటి? ఈ త్రిపుర అంటే ఏంటి అనే దాని గురించి త్రిపుర రహస్యం అనేటువంటి ఒక పుస్తకం ఉన్నది. ఏది? మన భగవద్గీత మనకి ఎట్లా కృష్ణ భగవాను అర్జునుడికి చెప్పాడో, వ్యాసుడు ఎలా రాశాడో, అలాగే ఈ త్రిపుర రహస్యాన్ని కూడా సుభేదనుడు అనేటువంటి హారితాయన వంశంలో పుట్టినటువంటి ఒక ఋషి నారదుడికి బోధిస్తూ రాయడం జరిగింది. ఏం రాశాడు ఈ పుస్తకంలో? అసలు త్రిపుర అంటే ఎవరు? మూడు పురాలు దాటినటువంటి ఒక స్థితి. ఏంటి మూడు పురాలు? మన దగ్గర ఉన్నాయి అబ్బా మూడు పురాలు. ఏంటి? నా స్థూల శరీరం అంటే నాకు కనపడుతున్న, నా కంటికి కనపడుతున్నది ఒక శరీరం. తర్వాత నాకు లోపల ఆలోచనలు ఉన్నాయి, ప్రాణం ఉన్నది, అది ఒక శరీరం, అది సూక్ష్మ శరీరం. ఈ రెండు కాని శరీరం ఇంకొకటి ఉంది. ఏంటి? దాన్ని కారణ శరీరం అన్నారు. ఏంటి కారణం? రాత్రిపూట మనం నిద్రపోతున్నప్పుడు ఆ నిద్రలో మనతో ఎవరున్నారు? మన ప్రాణం ఉంది, కానీ మన మనసు లేదు. కానీ వండర్ఫుల్గా ఉంది. ఎప్పుడైతే మనసు ఆలోచన చేయటం లేదో మనం చాలా సుఖంగా ఉన్నాం, అంతే కదా. తెల్లవారు నిద్ర పట్టింది, లేచిన తర్వాత అమ్మ నీకు బాగా నిద్ర పట్టిందా అంటే బ్రహ్మాండంగా నిద్ర పట్టింది అన్నాం. అంటే అప్పుడు ఆ నిద్రపోతున్నటువంటి స్థితిలో ఆ పురంలో ఎవరున్నారు అంటే అర్థం ఏంటి? కారణ శరీరం అన్నారు. అంటే కారణ శరీరం అంటే మళ్ళీ ఏమంటారు? దాన్నే మళ్ళీ ఆత్మ అన్నారు. ఇప్పుడు నిజం చెప్పాలంటే భగవద్గీతలో ఆత్మకి పుట్టుక లేదు, చావు లేదు, మారదు అని అన్నాడు. చాలామంది భగవద్గీత చదవండి, భగవద్గీత చదవండి అంటారు. ఏంటి భగవద్గీత? భగవద్గీత చదవాలంటే అసలు ఈ ఆత్మ అనే దానికి మనకి డెఫినేషన్ తెలియాలిగా. ఈ డెఫినేషన్ తెలియాలంటే ఎక్కడ తెలుస్తుంది? ఈ డెఫినేషన్స్ అన్నీ కూడా మన ఉపనిషత్తులో ఋషులు రాసినటువంటి ఉపనిషత్తుల సారంలో రాస్తుంది. ఒక 10 ఉపనిషత్తులకి శంకరాచార్య గారు భాష్యం రాశారు. నాకు భగవతత్వమే కావాలి అని అనుకున్న వాళ్ళకి ఉపనిషత్తుల సారం కనుక చదివితే అప్పుడు ఈ డెఫినేషన్స్ అన్నీ అర్థమవుతాయి. ఇది అర్థమైన తర్వాత మళ్ళీ ఏం రాశాడు మన వ్యాస భగవానుడు? ఇవన్నీ క్రోడీకరించి బ్రహ్మసూత్రాలు, భగవద్గీత రాశాడు. బ్రహ్మసూత్రాలు ఏం చేయాలి? ఉపనిషత్తుల్లో మనం అర్థం చేసుకున్న దాన్ని మనం మననం చేయాలి. భగవద్గీత ఏంటి? అది మన అనుభవం. అంటే కర్మ చెయ్యి, భక్తి, యోగం ఇవన్నీ ఎవరు చేస్తారు? ఎవరికైతే జ్ఞానస్థితి కావాలనుకుంటారో వాళ్ళు ప్రయత్నం చేస్తారు. నీకు అసలు సింపుల్ సిద్ధాంతం అర్థం కావాలిగా. ఆత్మ అంటే ఏం చెప్పాడు? ఆత్మ అంటే ఏంటి? ఒక జ్ఞానం. ఇప్పుడు సోల్ సోల్ అంటుంటారు. సోల్ అంటే ఏంటి? నేను జీవత్వం ఉంది, ప్రాణం ఉంది, మనసు ఉన్నటువంటి దాన్ని జీవాత్మ అంటారు. జీవాత్మకు ఆలోచన ఎంతసేపు ఏమొస్తుంది? ఎట్లా ఉంటుంది జీవాత్మ జ్ఞానం? నేను ఒక శరీరం, నాకు ఇంద్రియాలు, కోరికలు, ఇష్టాలు, మనుషులు, బంధువులు, పుట్టాను, అన్నీ సంపాదిస్తున్నాను, బ్రహ్మాండంగా ఉన్నాను, మంచి పేరు తెచ్చుకున్నాను, చివరికి చచ్చిపోయినాను, ఇంతే కదా. ఇది జీవాత్మ. కానీ మనం ఒరిజినల్గా జీవాత్మ కాదు, ఆత్మ. ఆత్మ.